ఎంత బాగుంది చక్కగా. కానీ వీటి నిండా సేవలు ఉన్నాయండి. ఇక చూడు, సేవలు చూసారు చెట్టు నిండాని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియో వచ్చి గోకవరం వచ్చామండి ఫంక్షన్. కానీ ఇక్కడ పక్కన తోటలు ఉన్నాయన్నారు, మామిడి తోటలు. ఎలాగో ఇక్కడ వరకు వచ్చేసాం కదా, అలాగే తోటలోకి వెళ్ళి చూద్దాం అనుకుని చాలా రకాల మామిడికాయలు ఉన్నాయండి ఈ తోటలోని. ఇప్పుడైతే చూద్దాం నడండి. ఇదిగోండి మొదటి చెట్టు, మనం మామిడి చెట్టు కాడికి వచ్చాం. ఇదిగో మామిడికాయలు చూడండి. ఇట్లా మామిడికాయలకి పుల్లసేమ మనకి గట్టిగా ఉన్నాయి చెట్టుకి. ఇగో జత జత. ఇది ఒక మామిడి చెట్టు. ఇది ఏం కలర్ అండి, ఏం కాయండి ఇది?
అది ఒక బంగిపల్లి చేస్తారు.
ఇది బంగిరిపిల్లి కాయ అంట. అత్తయ్య ఇగో బత్తాయి కాయలు,
రసం అమ్మ
ఇటేమో చప్పటి కాయలు. ఇగో చప్పటి కాయలు. ఇగో ఈ మనం పట్టుకుంటే చక్కగా కిందకే ఉన్నాయి కాబట్టి చక్కగా అందేస్తున్నాయి.
బంగిపల్లి
ఇదిగోండి రసాలు చూసారా, చెరుకు రసాలు చిన్న సైజు ఇవి. ఇగో మొత్తం చూడండి ఎంత బాగున్నాయంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి రసాలు. ఈ పెద్ద సైజు చాలా నీట్గాని చూడండి. ఇగో
మా అక్కడ ఉన్న పక్కన అంటే ఈ చేతి అలాంటివి
కాయలు మొత్తం చెట్టు అంతా కూడా మనకు కాయలతో నిండిపోయి ఉన్నాయి చూడండి. ఇగో
అక్కడ రకం మామిడికాయలు ఉంది.
ఇగో మనకు చక్కగా ఇవి చెట్టు చూసారా, చిన్నగా ఉంది చెట్టు అయితే, కాయ మాత్రం చాలా ఎక్కువగా కాసింది కాపు. ఇదిగోండి కలర్ చూసారా మనకి ఎంత నీట్గా కనపడుతుంది. ఇదిగోండి ఇది రైతు. ఇది ఎన్ని ఎకరాలండి?
ఎకరం
ఎకరం. ఏమేమి ఉంటాయండి ఇట్లా కాయలు?
చెరుకు రసం, కొత్తపల్లి కొబ్బరి, బంగినపల్లి
ఈ పచ్చళ్ళకి దేనికి పనిచేస్తాయండి?
ఆకా పచ్చడి, సోమరసం.
ఇది ఆవకాయ. ఆవకాయ ఇదిగోండి, ఇది ఆవకాయ పనిచేస్తుందంట, సుమన్ రేఖ అంట. ఈ సేంద్రల రైతు మాట్లాడుతున్నారు ఆయన. చక్కగానే ఎంత బాగున్నాయంటే ఇదిగో చూసారా, ఇవి కూడా ఎంత బాగుంది చక్కగా. కానీ వీటి నిండా సేవలు ఉన్నాయండి. ఇదిగో చూడు, సేవలు చూసారు చెట్టు నిండాని. మనం అలా ముట్టుకుంటుంటే ఈ పుల్ల సేవలు ఏయో కడితే మాట చాలా గట్టిగా నొప్పి వస్తుంది. అది ఇదిగో మరి ఎలా వచ్చారు ఫోటో దగ్గరికి వచ్చేస్తాం మళ్ళీ బంగిరి పిల్లి. అమ్మో ఎక్కడ చూసిన సీమలు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయండి. ఇగో ఇది బంగిరి పిల్లి.
లోనేంటి ఎక్కడ పడి చక్కగా సరే. ఇది బంగిరి పిల్లి. ఇదిగో చెట్టు చూడండి ఎంత ఉందో. చెట్టు ఏమో చిన్నగా ఉంది, మనం ఇక్కడ కూడా కూర్చోచ్చు. లేకపోతే ఉయ్యాల అయినా ఊగొచ్చు తెలుసా. ఇదిగో ఉయ్యాల ఇలా చూసారా చెట్టు కదా, అది ఉయ్యాల కూడా ఊగొచ్చు. ఇదిగో మామిడికాయలు చెట్టుకి చక్కన అందుతున్నాయి ఇవి. అదిగో అయ్యో రకం కాయలు ఇవి పచ్చడికాయలు, మరి ఇవి నాకు తెలియదు కానీ ఇవి కూడా చక్కగా. అది ఇప్పుడు మామిడికాయకు వద్దన్నాడండి, మీకు కోసి పెడతాను ఉప్పు కారం పెట్టి. అదిగోండి ఒక కాయను మనం కడిగేసి ఇదిగో ఇదిగో చూసారా కాయ చక్కగానే. ఇప్పుడు దీనికి ఉప్పు కారం పెడదాం.
స్టార్ట్.
సాల్ట్, కొద్దిగా కారం,
అత్త ఒకసారి సైడ్.
అదిగో బంగిరి పిల్ల కాబట్టి చాలా తీయగా ఉన్నదండి. చక్కగా మనకి మంచి చక్కగా టేస్టీగా ఉన్నది. అదే రసాలైనా కనుక బాగుంటుంది దానికి కూడా. ఉప్పు కారం కలిపాం కదా. ఎప్పుడైనా మామిడి చెట్టుని కాయని ఇలాగ కోసుకుని తిన్నారంటే ఎవరైనా వెంటనే లైక్ చేయండి, కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. పుల్లలతోటి ఇలా కట్టుకుంటారేమో వీళ్ళు. చూడండి మొత్తం ప్రహారీ అంతా కూడా సేమ్ అలాగే కట్టి చక్కగా.
అదిగోండి పొయ్యి చూసారా, మన పల్లెటూరులో ఎంత చక్కగా కనపడుతుందో పొయ్యి. వాళ్ళు దొడ్డు వెనకాల చక్కగా అదిగో బయట వండుకుంటారు అన్నమాట. ఎండాకాలం వర్షాకాలం అయితే లోన అయితే. ఇదిగో గిన్నెలు చూసారా, ఏమండి గిన్నెలు ఎలా తోమేసి సామాను. అదిగో మనమైతే గిన్నెల బుట్టలో పెట్టుకుంటాం. అలా చక్కగా చూడండి ఎంత చక్కగా ఉన్నాయి గిన్నెలు అవి. అదిగో ఇది ఇలా వెళ్ళడానికి ఇది డోరు, ఇది డోరు. ఇదిగోండి పాక చక్కగా ఉంది, పొయ్య, ఇది పాక. ఇదిగో ఇదైతే నుయ్య, నుయ్యి చూసారా, నుయ్య నూతిలో తోడుకుని చేసుకుంటారన్నమాట చక్కగానే. ఇదిగో గిన్నెలు, ఇదిగో గిన్నెలు చూడండి, ఫోటో తీస్తారా. ఇదిగో బుట్ట చూసారా, ఏం బుట్ట కానీ మనం అడగకుండా వచ్చేసాం లోనకి. ఇదిగో బుట్ట చూడండి చక్కగా. అదిగో లోన పిల్లగాని జనాలు. ఇది రావట్లేదండి. లోన చూడండి, అదిగో మేకలు, ఇగో మేకలు చూసారు లోన. మనకి ఇదేమో వేసేసారండి, ఇది డోరు పెట్టుకునేది లోనకి వెళ్ళడానికి లేదు, ఇంకా లోనే చూడాలి. దా ఇది మేక చూడండి, ఏదో పెడుతున్నాను అనుకుంటుంది. అయ్యో చక్కగానే, అయ్యో లోనన్నీ కూడా మేకలే. ఇది ఇలా ఒక టెంట్ వేసి పాకేసి పాకలో పెడతారన్నమాట. ఇక్కడ చిన్నవి పెద్దవి మేకలు కలిపి. అది ఇదిగో రోడ్డు పక్కనమాట. వాళ్ళ అమ్మ పాలు తాగుతుంది చూసారా, మేక పిల్ల పాలు తాగుతుంది చూడండి వాళ్ళ అమ్మ దగ్గర చక్కగానే చక్కగా పాలిస్తుంది బుడ్డమ్మకి. చూసారా, అది ఇదిగో ఇలా ఎదరికి వెళ్ళి వస్తుంటే రోడ్డు మీద మాట. కొత్తగా ఉన్నది గోకపాలెం పైపులు ఎలాగ ఉంటాయేమో ఇక్కడ నుయ్యులు కట్టని. ఇదిగో ఇది రావట్లేదు నాకైతే.
వాటర్ రాదేంటి? వాటర్ చూడండి ఎన్ని 3 స్టెప్పులు ఉన్నాయి. 1 1 2 3 4 4 అయితే అదిగో వాటర్ చక్కగానే. అదిగో కోతి పిల్ల చూడండి, మన వెనకాల కోత ఏమో కోత వచ్చి పాపం నేను కొడుతుంటే నీళ్ళకి వచ్చిందో నీళ్ళకో తెలియదు కానీ కోతి పిల్ల. డబ్బులు నేను తీసేసుకోనమ్మా.
టైం ఉండదు, ఆడు అలా వెళ్తాడు అంతే. వాళ్ళు సాయంకాలం హైదరాబాద్ బయలుదేరుతున్నారు.
మా మనవడు చూడండి ఎన్ని డబ్బులు వచ్చాయి.
రావాలి కదా మరి, లేట్ అవుతుంది కదా, ఇంటికి వెళ్ళి అన్ని పనులు చూసుకోవాలి కదా.
నిద్రపోతున్నాడండి ఓయ్ మా బుడ్డోడు. అడుగు అడుగాడు. మా బుడ్డోడికి ఎన్నో తిరిగి చూసారా 30 పేర్లు గిఫ్ట్లు. మా బుడ్డోడు బరువు ఎలా ఉన్నా కానీ గిఫ్ట్లు బరువు ఎక్కువైపోయింది.
బొడ్డోడు కాదు, మనవడని చెప్పు.
మానవుడండి బుడ్డోడు అంటే ఎవరు? మామేమో నానమ్మేమో యంగోనే,
అమ్మమ్మలు
అమ్మమ్మేమో ఎంగలైపోతున్నాడు, నిద్రపోతున్నాడు. డబ్బులన్నీ పెట్టేసుకున్నాను నువ్వు దగ్గర పెట్టేసుకో. గట్టిగా ఎంత గట్టిగా పెట్టుకుంటున్నాడు నిద్రలో ఉన్నా. ఇగోండి 30 వేలు, ఇదో 30 వేలు.
ఇంకోటి ఏదో తెచ్చినట్టుంది కదా కుక్కపిల్ల.
అది మా వదిన, మా వదిన ఇక్కడ ఫంక్షన్కి వచ్చాము. గోకవరం ఒకసారి వచ్చాం కదా, ఇప్పుడు మళ్ళీ ఫంక్షన్కి వచ్చాం.